ఒక వ్యక్తిని బాగా మండించాలి, వాడాలి అనుకున్నప్పుడు బాగా ఆకర్షిస్తాడు, అది గుర్తుపెట్టుకోండి. నువ్వు దేవుని తట్టుకు ఆకర్షింపబడలేకపోతున్నావు అంటే ఏమో నువ్వు వాడబట్టం డౌటే. Praise the Lord. నువ్వు దేవుని యొద్దకు ఆకర్షింపబడలేకపోతున్నావు అంటే నువ్వు వాడబడటం డౌటే. నువ్వు దేవుని వైపుకు ఆకర్షింపబడుతున్న అనుభూతి నీకు కలుగుతుందంటే నీ ద్వారా రగిలేటువంటి అగ్ని జ్వాల నీకు ఎవడు ఆర్పలేడు. నీ ద్వారా జరగబోయేటువంటి కార్యాలను, నీ లైఫ్లో నీ ద్వారా సమాజంలో జరగబోతున్నటువంటి ఉజ్జీవ జ్వాల నీకు ఎవడు ఆపలేడు. నీకు అనుభూతి కలిగితే ధన్యుడివి, ధన్యురాలివి. నేను లాగబడుతున్నానన్నా నిజంగా దేవుని పాదాల చెంతకు, అరణ్యపు అనుభవానికి తరచు నేను లాగబడుతున్నాను. నాకు ఊరు నప్పట్లేదు, ఊరు ఊరిలో వ్యవహారాలు నన్ను ఇబ్బంది పెడతా ఉన్నాయి, నాకు నచ్చట్లేదు, నాకు అరణ్యపు అనుభవం, నాకు యేసయ్య పాదాల దగ్గరికి పదే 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 వెళ్ళాలని అనిపిస్తూ ఉంది. ఎందుకు అర్థం కావట్లేదు, నేను ఊళ్ళో తిరిగి కదా ఆత్మల్ని ప్రభావితం చేయాల్సింది, నేను ఎందుకు అక్కడ లాగబడుతున్నానని కొంతమందికి డౌట్ ఉంటుంది. ఎందుకు ఎందుకు నాకు ఇట్లా, ఎందుకు ఇట్లా అంటే అది దేవుడే చేస్తున్న కార్యం. అది రా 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 రా. అలా పిలవబడకపోతే నీ పిలు నీ అలా పిలవబడకపోతే నీ ద్వారా జరిగే కార్యాలు డౌటే. మరో పై పైన పై పైన బజార్లో మీరు తిరిగే ఖాతాలో నువ్వు ఉంటే బుస్సే. అది కాదు, రా అంటాడు. నేను అరణ్యమునకు ఆమెను కొనిపోయి ఆమెతో ప్రేమగా మాట్లాడుకోవాలి. నేను ఆమెకి ఏమిస్తానన్నాడు? ఏమిస్తానన్నాడు చూడు అక్కడ, ఏమన్నా ఏమిస్తానన్నాడు? ఏ ఎన్ని చెట్లు లేవు, ద్రాక్ష చెట్లు ఎందుకు ఇస్తానన్నాడు? దేవునికి స్తోత్రం కలుగునుగాక. గుత్తులు గుత్తులుగా కాసే పంట ద్రాక్ష, మిగిలిన ఫ్రూట్లన్నీ సింగిల్ ఫ్రూట్లు. స్తోత్రం, హల్లెలూయా. అంటే ఏంటో తెలుసా? ప్రభు ఎట్లా ఫలించాడో ఆయనతో అంటు కట్టబడే అనుభవంలో కొనసాగిన వాళ్ళు అలా విస్తారంగా ఫలించినట్లు నేను చేస్తానని. ద్రాక్ష చెట్లనిస్తా, ఫలించిన చెట్లనిస్తా, ఫలించే చెట్టుగా మారుస్తా. శ్రమగల లోయను నిరీక్షణ ద్వారంగా చేస్తా. నీ శ్రమానుభవం అనేకులకు ఆశీర్వాదంగా చేస్తా. యోసేపు అగచాట్లు ఐగుప్తీయుల అన్నానికి కారణమైనవి. యోసేపు అగచాట్లు ఐగుప్తీయుల ఫుడ్ కారణమైనే, లేకపోతే సచ్చేవాళ్ళు మొత్తం.
అర్థం కాలేదా? నానా బాధలు పడి ఐగుప్తుకు చేరాడు. ఏడేళ్ల పంటను కాపాడాడు. తర్వాత ఏడేళ్ల కరువులో మొత్తాన్ని కూడబెట్టాడు. ఈయన బాగపోతే మొత్తం తెచ్చేవాళ్ళు ఆడ, వాళ్ళు పోయేవాళ్ళు, ఇటు కుటుంబం పోయేది. ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు వాళ్ళిద్దరు బతుకున్నట్లు ఎవరు అగచాట్లు కావాల్సి వచ్చింది? ఎవరు శ్రమ పొందాల్సి వచ్చింది? తమ్ముడా, అది రహస్యం నీకు తెలియదు. ఏందో నాకే ఈ శ్రమలు, ఏందో నాకే ఈ ఇబ్బందులు, ఏందో నాకే ఈ అవమానాలు, ఏందో నాకే ఈ అప్పులు, ఏందో నాకే ఈ రోగం. <laughs> నీ ఎగచాట్లన్నీ అనేక మందికి దీవెన నాయన. మన శ్రమలు ఇతరులకు ఆదరణ, ఇతరులకు దీవెన. అదంతే. నీకు విషయం ఉంటే పాయింట్లు అర్థమైపోయింది నీకు మ్యాటరు. ఇవన్నీ నీ అనుభవాలు అనేకులకు దీవెనలు. క్రైస్తవుడిగా, క్రైస్తవురాలిగా మనకు ఎదురయ్యేటువంటి పరిస్థితులన్నీ ఇతరులకు మేలుకరంగా మారబోతున్నాయి. కాబట్టి ఇంతేనండి నేను చెప్పదలుచుకుంది. నీకు మీ ఇష్టం, ఇంకెందుకు సుదీర్ఘ ప్రసంగాలు. నీకు బుర్ర ఉంటే రెండు మొక్కలు అందించా, నువ్వు ఎట్లాగ పడుతున్నావో చూసుకో. నీ మనసు కుడివైపుకు లాగుతుందా ఊళ్ళోకి? ఎట్లా లాగుతుంది? ఒకవేళ ఇటు లాగబడి కొంతకాలం కొనసాగి అటు పంపబడితే అది వేరు. అసలు ఇటువైపు చూడకుండా ఈ ఈ ఉపదేశం, ఈ అంశం కీలకం. అది సైతానికి అడిగి పెద్ద తలకాయ నొప్పి. ఏముంది, మీరందరూ ఒక్కొక్కరు ఇట్లా తయారైతే వాము ఇంకేమైనా ఉందా? అందుకు ఒరే ఏం చెబుతున్నారో వాళ్ళకి ఏం చేస్తున్నారో నువ్వు అని వాడి స్వాప్ వాడిది. వాడు ఇరవై సార్లు ఆపినా ఇరవై ఒకటోసారి అయినా సరే నేను చెప్పాలని నువ్వు చెప్పకూడదు, వదిలిపెట్టనుగా. దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. అది విషయం.